అంటే ఇప్పుడు మేము గతంలో మేము బెల్లం వినాయకుని పెట్టేటప్పుడు ఖచ్చితంగా బెల్లాన్ని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ప్రజలకి చేర్చాలని మేము పెట్టామండి. యాక్చువల్గా అంటే ఎకో ఫ్రెండ్లీ, మనం స్టార్ట్ చేసేదే ఎకో ఫ్రెండ్లీ. ఎందుకంటే ఈసారి కూడా ఇది అంటే పోయినసారి బెల్లంతో తయారు చేసాం, ఈసారి శివలింగాలతో తయారు చేసినా కూడా ఈ ప్రతి ఒక్క శివలింగం కోటి శివలింగాలు కోటి గడపకి చేర్చాలి అనే కోరిక మీద, అంటే ప్రత్యేకమైన ఈ 21 రోజు కూడా పూజలు జరిగాక మనం అంటే అదే ప్రత్యేకంగా అదే నిష్ఠతో ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మాత్రమే తీసుకునే విధంగా, అంటే అందరూ అందాలి అని ఉంటుంది.
అంటే ఇక్కడ ఇన్ని రోజుల పాటు ఘనమైన పూజలు అందుకున్నటువంటి గణపతి, ఈ శివలింగాలు ప్రతి ఇంటిలో పూజా గదిలో ఉండాలి, పూజలు నిత్యం అందుకోవాలి అనేది మీ
మా కాన్సెప్ట్ అండి. ఎందుకంటే 21 రోజు మన ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. అంటే మనం వినాయకుడు అంటే చిన్నపిల్లలు పెట్టవచ్చు, ఎవరైనా పెట్టవచ్చు కాబట్టి ఓకే. అది శివుడు కదా కాబట్టి, శివుడి రూపంలో ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా అంటే అదే భక్తి శ్రద్ధలతో ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకువెళ్తారని మా కోరిక. ఎందుకంటే